వద్దు వద్దు నా బిడ్డ,
వధు నా బిడ్డ నాన్న మంచోడు కాదే, వధు వధు నా బిడ్డ,
వద్దు వద్దు నా చిన్ననాడు నీ మీదకెళ్ళి దాడిపోయిండు పాపకారోడు నీ నాయన.
చిన్ననాడు కాళ్ళ కాడైతే దాటిపోయిన బిడ్డ వద్దు వద్దు అను. ఆడు కోపం ఈనాడు నాడైతే చిన్న పోలను ఈనాడు ఎదిగిన బిడ్డ ఇంటికి తీసుకపోతే నాయన ప్రేమ చూసుకుంటాడు కావచ్చు అవ్వా.
అవనాడు చిన్ననాడు చిన్న ఇంతెత్తు బిడ్డ అప్పుడు కోపం, ఇంతెత్తు బిడ్డ నా చిన్న నా నాయన నన్ను దగ్గర తీయపోతాడా? ఆనాడున్న కోపం నా నాయనకి ఈనాడు ఉంటుందా?
ఈనాడు ఉంటుందా?
నా నాయనకు అజ్ఞానం పోయి సుజ్ఞానం రాపాయన, సుజ్ఞానం పోయి ధర్మజ్ఞానం రాపాయ. పొద్దు పోతుల్లో రెండు
పొద్దులేరను ఎవనా ఊహిరాల గొబ్బియాలలో
రెండు పొద్దులే రెండు
ఎవనా ఊహిరాల గొబ్బియాలలో
కదలాని నారిన తుమ్మలే రెండు ఎవన్నా పోయినారా గొప్పియాలాలు. అయ్యో చుక్కాలన్నీ ఒడిచినాయి చంద్రుడు చేయాల ఎవన్నా పోయినారా గుబ్బియాలాలు. రావే బిడ్డ బిడ్డ తీసుకొని కొత్త వారి కాడికొచ్చినారు బిడ్డ స్వరూపరాణి.
అవ్వా
ఈ కొత్త పంగులా ఈ బాపునే బిడ్డ.
అప్పుడు చూసినావా ఈ కొత్త బంగ్లా మీ బాబుదే బిడ్డ అంటే మా నాయనేడవా?
అవి అంత దూరాన ఉన్నాడు మీ నాయన. అగో డాన్నాయుడే ఆయనే మీ నాన్న.
సరే అవ్వా, అంత దూరాన కనబడతారు కానీ మీ తండ్రి మనకి ఏ బిడ్డకైనా దుఃఖం అవుతుందా? అవ్వా నా తండ్రి దగ్గర నిన్ను పోయేస్తానవ్వా, దా పోదాం రావే.
తండ్రి దగ్గర పోదాం దా. కానీ బిడ్డ నేను నీ నాయన దగ్గర, నేను నీ నాయన దగ్గరికి వస్తే నీ నాన్న ఏదన్నా మాట అంటే నేను బతకలేను. కానీ బిడ్డ నీ కాళ్ళు నువ్వు వచ్చినట్టు ఉండాలి, నేను తెచ్చుకొచ్చినట్టు ఉన్నది బిడ్డ.
కానవ్వా
నీ నాన్న ప్రేమ చూస్తాను, నువ్వు చూడుపో బిడ్డ.
అని ఆ తల్లి బాబా ఒక్కడు మాట అన్నప్పుడు దబదబ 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 ఆ బిడ్డ స్వరూపరాని అరువు కత్తి కానీ నాయనా నాయనా అల్లా.
ఎవరి వేరుకున్నట్టు నాయన డాల్నాడు అని పేరు పెట్టి పిలుస్తారు. ఎవరివే నువ్వు?
అరే నాయనా, ఏమిటివే నువ్వు? నా పేరు పెట్టి పిలుతాను, ఎరుకున్నట్టు పిలుతాను అన్నావు. అరే నాయనా, 11 రోజుల్లో నన్ను నేను అవ్వని దాచుకున్నారా? నా పేరు స్వరూపరాణి, నీ బిడ్డను నానా.
అంటే నీ బిడ్డ సరూపరాని నా నాన్నవు, నువ్వు తక్కువ దారవా అని 11 రోజుల వరకే మీ అవ్వని మింగినవు. 21 రోజుల వరకు నన్నేడు మింగుతావు అని అన్నలతో లొల్లి పెట్టుకొని వచ్చి కొత్త మళ్ళా బతారా. ఏ ఇవాళ మాత్రం నా ముఖం చూసి అగో నన్ను మింగుతారని వచ్చిన లంజ.
అరే నాయనా, 11 రోజులు నన్ను అవ్వను దాచుకున్నావు, 21 రోజు వరకు నాయన నీడ దాచుకుంటావు అని అన్నదమ్ములతోటి నిలబెట్టుకొని వచ్చి పాత మాలకాడ కొత్త మాలకాడ నేను బతుకుతానన్నావు. బతుకుతానా అని లంచ్ అన్నావురా. నాకు అపప్రేమ తెలియకున్నా, నాకు అయ్యప్రేమ తెలియకున్నా, నా నాయన బతికున్నాడు కాబట్టి నీ దగ్గరకు వచ్చి నీ ప్రేమ చూద్దామని నేనత్తే లంజన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చిందే నానా? ఉరికి వచ్చి బిడ్డరా, ఉరికి వచ్చి బిడ్డరా, తండ్రి కాళ్ళ మీద ఒరిగినాదా,
నా
నవ్వలేకున్నా గాని ఓ నాయనా,
నా ఆ
నాకు అవ్వలేకున్నా నా నాయన ప్రేమ చూసుకున్నావని నీ దగ్గరికి వచ్చి నీ నోటారా జన్నవర నాయన. నానా నీ బిడ్డనున్నాదే ఓ నాయనా,
ఓ
మాటాలే ఓ నాయనా, నీ నోటికెట్లా వచ్చే ఓ నాయనా. నాయనా బడికి వేరగల బదల వేసిందా, నిన్న వేరగల నిన్న వేసిన నాడు నిన్న తెచ్చ కొడుకుని నీ నోటారు లంజన్నవారా. బాబు పొండి పోతండి ఫలానోని బిడ్డ లంజే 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 అంటే కన్న తండ్రి చెవుల పడ్డాక నా బిడ్డ లంజతనం ఏడ చేసింది, దొంగతనం ఏడ చేసింది అని 10 మందిని పిలిపించి 10,000 రూపాయలు జవనా తీసి పంచాయతీ పెట్టించే తండ్రి ఉన్నావు నానా.
వదినా చాయ్ పట్టుకురా.
నానా నువ్వే లంజని అన్నంగరా, ఎన్ని మాటలు నన్నంటారా?
బాబు పండుగ బట్టలు కొని ఎవరపడిగా కోపం వచ్చి లంజన్నవా గాజులు లేవు నానా గాజులు లేవని నిన్ను ఇబ్బంది పెడితే ఈ పోరి పాడవ పోరి మీద మన్ను పోయాలి లంజన్నవార నానా. ఇక లంజన్న మాటారా ఓ నాయనా, ఇక నోటికి ఎట్లా వచ్చే ఓ నాయనా. బాబు నాకు 5 లేవు నానా 5 వనచ్చిన్న 10 లేవు నానా అని 10 వనచ్చిన్నారా నానా నీ ప్రేమ చూద్దామని వచ్చినారా నాయనా. నాకవ్వ ప్రేమ లేకున్నా నాయన నాయన ప్రేమ చూద్దామని నీ నోటారు లంజంటివి కదరా నానా. నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాయనా.
అంటే నీ బొక్కలు రామ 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 లోడు ముండవో దొంగ ముండవే రామ రామ దేవుడు ముండవే రామ రామ రామ. 21 దినం నాడే ఎవరు మింగినావు. ఇవాళ మాత్రమనగా అయ్యో ముఖం చూసి నీ ముఖం చూసి మాత్రం అనగా అవ నేనే చచ్చిపోతున్నాని నా ప్రాణానికి మాత్రం భయపడి అవ అన్న తోలేలు పెట్టుకుని వచ్చి కొత్త మళ్ళా భర్తానా మా అయ్య ముఖం చూసి నన్ను చంపుతానని నువ్వు వచ్చినవ దొంగ ముండ. అవి వచ్చిందాని నువ్వు ఒక్కదాని వచ్చినావు, నిన్ను ఎవరన్నా తీసుకొచ్చిల్లా? ఇవాళ అయ్య మాత్రం బతుకున్నాడని నా ప్రాణం మింగుతానని వచ్చినవ దొంగలంజే. నడు, నీకు అయ్యవడే అయ్యవడే నీకు, నువ్వు ఎట్లా వచ్చినావా ఇక్కడికి? అయినా నువ్వు ఒక్కదాని వచ్చినావని ఎవరు తీసుకొచ్చిర్రే? ఎవరు తీసుకొచ్చిర్రు నా ఇల్లుకి ఇక్కడ? నీకెవరు చెప్పారు ఇక్కడ? ఓ పాపి లంజ, పాపి పాపి లంజే, కోరిని తీసుకురాక దాన్ని కుర్రవాళ్ళ వేసుకొని తీసుకొచ్చిన దాన్ని పెళ్లి చేస్తే 5-6 లక్షలు 10 లక్షలు 20 లక్షలు కావాలి.
మామా
నువ్వు మిండడు చేస్తాడు లంజ.
అయ్యో మామా శివ శివ, నేను అర్రి అంటున్నా అప్పుడంటున్నా పిడాత లంజే లంజే మిన్నడంటున్నా మామ, నేనేం పాపం చేసి?
మానకు
ఓ లంజ కొడుకు.
ఓ లంజ కొడుకు.
అయ్యో మామా నిన్ను నన్ను నా పిడాత అత్తత్తర మాటన్న మామ, నేను వచ్చే పోషమ్మ కూర్చున్న నీకు కూడి పుట్టది రావాలి మామ అని పిరికడంత మన్ను తీసింది మామ మీద పోసింది.
అయ్యో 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 ఓ లోకం చూడు, కొట్టుకోటి ఇట్లా కొడతారు. ఇంకా మామను గట్ల అంటావా పోరే అని అంటా లొక్కలన్నా. ఓ నా నోట్లో పొక్కులు పోసావా కూర్చుంటుందట. ఎందుకంటే తిడతావు?
ఆయన ఒక్కడు బరాబరా అన్నాడు.
మా చెల్లె మంచిది. నా చెల్లె నువ్వు వస్తారో చెల్లె.
చెల్లి అంటే చూస్తారు,
ఆ చెల్లె ఏంది?
బిడ్డ స్వరూపరాని నాన్న ప్రేమ చూస్తా, నాన్న ప్రేమ చూస్తా, నాన్న ప్రేమ చూసినవా? నాన్న మంచోడు కాదు దుర్మార్గుడు బిడ్డ అని. రామ రామో రఘు రామదేవ
అయ్యో రామ అయ్యో రామ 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 రామదేవ అయ్యో రామ అయ్యో రామ.
రావే బిడ్డ స్వరూపరాని స్వరూపరాని తీసుకొచ్చి అవ బంగుళాలకి ఎప్పుడు వచ్చినారు? సంగతి ఇక్కడ ఉన్నాను ఇక.
అక్కడ మరి కోటగిరి నగరంలో డాలవ్వ కుక్కగాని ఒక కొడుకు పిల్లగాని పేరు చెంచుపోతున్నాడు. ఎదిగిన పిల్లగాన్ని బల్లాల ఎత్తే చదువున తిరిగిన, శాస్త్రాన తిరిగిన, విద్యన తిరిగిన, బుద్ధిన తిరిగిన. పిల్లగాన్ని చూడపోతే ఎంత ముద్దు ఉన్నాడు. అర్థగానం ఛాతీ అద్దంలో బావుడు ములుకు మీసాలు ముద్రయ్య వర్ష బల్లెమల్లకాడు ఓర సూపులు కూర మితంగా నల్ల ఉద్దల దండాల పిల్లగానికి మూతి మీద మిసం కట్ట ఏర్పడ్డది. వాళ్ళు ఎప్పుడు బంద్ పెట్టిలో కానాడు పిల్లగాడు చెంచుపోతున్నాడు. సందరు పుస్తకాలు సంకన పెట్టుకున్నాడు. ఇంటికి పోయి తల్లి చేతల్లో తినత్తానని లోగిల్లా తోమలు పట్టిండు. పిల్లగాడు చూడు సెంచిపోతున్నాడు. అయినా అరే రగులుతున్నది తెలంగాణ. సింగరేణు బొగ్గుబాయిలు బల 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 బల.
ఎవరురా?
అయ్యో ఇదే అలా గోదావరి కని బెల్లం పెళ్ళి
బెల్లం
అలరే అనగమనిగినా
ఊరుకే కలై వెలుగురమ్మల ఇంటి మీదిరా.
ఓ
బల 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 బల. అబ్బా ఏం పాడతారో సురేష్ నీ అక్క
అక్క ఏం చెప్తావురా?
ఏం చేద్దాం?
మంచిర్యాల మర్రబడ్డది రామగుండం ఎలగబడ్డది. అరరే కౌరం భీముని
కొయ్యారడివి
ఓ ఇప్ప చెట్టుకు
ఇప్పచెట్టుకు ఇమ్మది తెలిపి
1000 అడుగుల
మర్రి పుట్టరా.
వస్తేనే పిల్లగాడు చెంచిపోతున్నాడు. బంగ్లాల వేటికి ఎప్పుడు ఏరుకున్నాడు. అలలా వాడాల వాడాలవా
కొడుకు అట్ట పోతాడు ఇట్లా అట్ట అబ్బో వాళ్ళెవరో పిలుచుకున్నట్టు ఒక్కొక్కరు మమ్మీ అమ్మా సానిగా మాట్లాడతారు.
గంగేట్లలో అసలు సానిగా మాట్లాడతావు.
అగో ఎట్లా చూడు నోరు ఎంత ఉన్నదో.
అది గొల్ల పిలుపు అన్నట్టు.
వాడాల వాడాలవా
తీయరారు నా కొడుకా నా కొడుకా, అయ్యా లచ్చినాక నా కొడుకా, నువ్వు 6 నెలలు పుట్టినవురా నాకు. మెల్లగా బాబు, సత్తరు
సత్తరు సత్తరు
ఓ పిచ్చోడా, దానికి పిడుసున్నది ఏం లేదు సుమా.
సత్తరు.
వీడు నువ్వు నెత్తి మీద కొడితే పిడిసత్తే వీడు ఇక్కడ చస్తాడు, వీడిని తీసుకొచ్చి నా ఇంటి ముందటేస్తారు, నా ఇంటి ముందటేస్తే నేను దండగా కట్టాలి.
ఎక్కడ దాకా ఆడదాకా తీసుకొస్తావు
ఏం పోతాంది
ఆ దినాల ఖర్చు ఎట్లా తీయాలి?
నీ తల్లి ఉదరం అంబేద్కర్ కాడ వారేస్తాం వీన్ని. బాగా సపాయి.
ఏంద్రా నీకేం పుట్టిందిరా కంటిగా అంటుకున్నట్టు?
మా అయ్య చచ్చినాక 6 నెలలకు నేను ఎట్లా పుడతా? అయ్య చచ్చినాక 6 నెలలు.
నారా
గట్టగాదు రో రావులు చెప్పాకినమైతే రాగమైతే పెట్ట పెట్ట తప్పది అమ్మాని చూడవైతే ఏమన్నా చూడవైతే
అరే నువ్వు అన్నది దక్కనే ఉన్నా కానీ నేను కొడితే అయ్య చచ్చిపోయినాక నేను ఎట్లా పుట్టినా అంటే సీడిస్తానా అది?
నేను ఎప్పతే ఏను. ఏ నేను అనలేదురా కాదురా, రామరామ నేను అసలు దాన్ని కాదురా, నేను పాప పని చేస్తున్నాను కాదురో.
రామ రామ
నాకెరికే నీ గుణం. నువ్వు కొన్ని రోజులు అవ్వగారింటి మీద ఉన్నావట.
మీ అయ్యా కూడా ఏమచ్చి అక్కడ పాడైనా నేనెందుకున్నా?
అవ్వగారింటికి వెళ్ళినప్పుడు మా అయ్యున్నాడా?
మీ అయ్యున్నాడు.
ఉంటేం లేదు, లేకపోతే నీ అవ్వ
మీ అయ్యున్నప్పుడు 3 నెలలు ఓ
అంటే ఓ ఓ అవ్వా, పెళ్ళి అయినాకనే కొన్ని రోజులు ఇంటి మీద ఉన్నావా? అబ్బో నీ గుణం మంచిదాకనే ఇక్కడికి వచ్చినావు.
నువ్వు అంటే నువ్వు మరి ఏం చేసినావు నువ్వు?
ఏమో చెప్తాను.
ఏమో చేస్తారు నీకెందుకు?
ఓ ఏం తప్పులేదురా. అయ్యో వీళ్ళందరు కైకిలు పోతారా? ఈ దీంట్లో పోయి పోయి కాకరకాయలు తెప్పుకొస్తాయి. వీళ్ళు అయ్యో నాడు దొరకవైతేను అంటే నువ్వు ఏమంటున్నా, నువ్వు పోతావు, నువ్వు కాకరకాయలు తెప్పుకుపోతే దొంగ పేరు వస్తుందా అని ఈ కాకరకాయలోకి ఇక్కడ ఏలోకి ఏ రాదురా, అవతల పడ్డది లెక్క.
దంతులు పెట్టిండు.
అయితే కొడుక
మా అయ్య చచ్చిపోయినాక ఎట్లా పుట్టినా చెప్తా
మీ అయ్య పట్టుకున్నప్పుడు ఇలా 3 నెలలు ఉన్నవురా,
ఉన్నాను. అప్పుడు మా అయ్య ఉన్నప్పుడు ఉంటే ఏం లేదు,
ఇల్లనే ఉన్నావురా, ఇల్లనే
ఇళ్ళనే ఉన్నవురా, ఇళ్ళనే
అల్లు ఉంటే ఏం లేదు, కానీ లేకపోతేనే నాకు ప్రయత్నం అంటుతాను.
ఉన్నావురా, ఇల్లనే
మీ ఇళ్ళనే ఉన్నవురా నిజంగా.
జరుగు, నేను అప్పటి దాన్ని నిన్ను చూసుకుని అవుతాను, అందుకే నాకు అనుమానం వచ్చింది.
నువ్వు చదువుకొని కూర్చోరా. అదే నువ్వైనా
నువ్వైనా పోరడున్నావా?
ఏమున్నా
పోరడున్నానే చూడ.
ఏమంటావు?
ఏం లేదు ఏం లేదా. నువ్వు మీ అయ్యి ఉన్నప్పుడు 3 నెలలు, మీ అయ్య వచ్చినాక 6 నెలలు, 6 3 ఎంతరా?
6 3 6 7 9.
9
నువ్వు ఇళ్ళనే ఉన్నారు మీ అయ్య పట్టుకున్నప్పుడు.
లెక్కకే లెక్కకే వచ్చినావు కొడుకు. 6 3 9 లెక్కేనా?
ఏ అప్పో లెక్క తప్పితే గింతతోటి పుడతానా నేను?
నేను చచ్చేదాన్ని కాదు.
నేను గసంటి దాన్ని కాదురో, నేను నీతి తప్పరో కొడుకు, నీ బాంచనైతు. ఏంది పో.
అవ్వ ఒక మాట.
ఏ మాట?
మీ అవ్వగారు ఊరేవరే?
మా అవ్వగారు రా. నాకు అవ్వగారు ఊరు ఎక్కడ పాడైంది రా? అవ్వగారు కగ్గిదారు.
అప్పుడు చెంచుపోతున్నాడు అనుకున్నాడు. పుట్టిన ఇంత ఎత్తాను కానీ ఇవారకు మా అవ్వ మా అమ్మమ్మ ఇంటికి ఎన్నడూ తీసుకుపోలే. మా అమ్మమ్మ ఇంటికి వేయి నన్ను కావాలనుకున్నాడు పిల్లగాడు. అవ్వ మీ అవ్వగారు ఊరేవరే?
మా అవ్వగారు, మాకు అవ్వగారు ఇవ్వలేరురా.
ఎందుకు
మాకు అవ్వగారు లేరు, ఇవ్వగారు మాకు అవ్వగారు ఊరే లేదురా అంటే
అమ్మగారు ఊరే లేదు నాకు.
నువ్వు లేదానో నువ్వు అంటాను.
అవ్వగారు బాగులో పోను.
నేను ఊళ్ళకి వెళ్ళొస్తాంటే ఈ ఊరు వాళ్ళందరూ ఏమంటారు ఎరికేనా? ఏ డాలవ్వ అవ్వగారు ఊరు ఢిల్లీ నగరం, డాలవ్వకు ఒక కన్నున్నాడు. అలా వదిన చచ్చిపోయిన కాడి, వదిన చచ్చిపోయినప్పుడు ఈ డాలవ్వ పోలే ఆ కాడికి వెళ్ళి ఈ కాడికి వెళ్ళి వీళ్ళ చుట్టూ బాసిపోయిందని లోకం అనుకుంటారు. అవ్వా నీకు ఒక ఆడ కోడలు ఉన్నాడు, మేనగోడలు. మీ అవ్వగారింటికి తీసుకుపోయి మీ అన్నను మాట్లాడి ఒప్పించి నా మరదలు నాకు ఇచ్చి నువ్వు పెళ్లి చేయాలి.
ఓ బాబో వాయ్యో రాములో దేవుడు వీని తీసుకొనాట అక్కడి ఓ అన్నట. ఆ పోరిలంజని ఒప్పించి మెప్పించి మా అన్నయ్యలను ఒప్పించి మా అల్లులను ఒప్పించి ఆ పోరిని తీసుకొచ్చి వీరికి పెళ్లి అన్నట. అది పుట్టినాక 11 రోజుల వారికి బంగారం అంటే మా వదినని మింగింది. మా అన్నున్నాడో సచ్చిండో లంచ కొడుకు 21 దినం వరకు. ఇప్పుడు దాని ముఖం పోయి నేను చూస్తే పెట్ట దగ్గర సావనవ్వా చెప్పర్రి.
సత్యదారు భూమి పర్వాలే.
ఇందులో ఇంకా నేను వచ్చే పని చేసేది ఉన్నది.
ఏ ఊరు మీ అవ్వగారు ఊరు ఢిల్లీ.
అవ్వగారు బాబులో పోను. మా అన్నది వచ్చిండు, మా వదిన వచ్చింది, ఎవరు లేరురా అవ్వగారు బాబు.
సంగీతానికి చింతకాయ రాలుతుందా?
అయ్య చచ్చిందని అన్నాడు చచ్చిండు.
తప్పు చేసిన జైల్లో కూర్చుని పెట్టి బిడ్డని పుణ్యవరాని పంచన ఎవడన్నా చెప్తాడా? తప్పు చేసిన స్టేషన్లో కూర్చుండే పెట్టి బట్టలు ఇచ్చి రోకలు బండలు తొక్త వాడు చెప్పడా? అబ్బన అది వచ్చింది, అది వచ్చింది, అది వచ్చింది.
బాబో బాబో ఓ చేసిన తండ్రి, అరే అల్లా ఆదికొచ్చిందిరా ఆదికొచ్చిందిరా ఆదికొచ్చిందిరా.
ఎవరు
నువ్వు
అటు
ఎవరు?
అయ్య కచ్చే పడితే మరి ఎవకొచ్చింది?
కొడుకు కొడుకు
మీకు సంబరం ఎత్తిరిక ఇంటికి ఇల్లు కట్టుకున్న వాళ్ళు గుంట దాగిచ్చిన నేనే బతుకోని
నీ అయ్యన్న కొట్టలేదు.
ఎవలకు?
నీకే ఇల్లు కట్టుకోమని.
అవో నీ పుక్కు చక్కదనం నాకు మంచిగా వస్తాయి మరి మాటలు.
ఓ
నా సంగతి తెలియదు ఇంకా.
నీ ముఖానికి
కొడుక మా అవ్వగారు ఢిల్లీ వేరు నగరం రా.
ఢిల్లీ వేరు నగరం. అవో కానాడని కొడుక మా అవ్వగారు ఊరు ఢిల్లీ వేరు నగరం రారా కొడుక అని కొడుకు నెంబడి పెట్టుకున్నా తల్లి చూడు అవడాలవ్వా అవ్వగారు తోడు పట్టింది. తల్లి కొడుకులు ఇద్దరు బయలుదేరా. చలో పుజారి పుజారి మా ఇళ్ళ కింద ఇప్పుడు ఇప్పుడు ఉయ్యాల పాట. చలో పుజారి పుజారి మా ఇళ్ళ కింద ఇప్పుడు ఇప్పుడు ఉయ్యాల పాట. చలో శ్రీరామచంద్ర చలో రేలా దూలా
గాలికి జరిగిన భక్తుల పోడురా.
అలా కొత్త మెత్తి కోడి పుంజులే కుక్కలకు అని కూత పెట్టగా కొమ్మల చివరను కూర్చొని కోయిల కమ్మటి రాగాలు వినిపిస్తుండగా గంటలూపు దూపాల సంతలే ఇండ్ల ముంగట దీవెనలివ్వగా చెంగు చెంగు నారియగ దూడలు పరుగులు పెట్టగా అలలా పక్షుల గిరగిర
కోడి పుంజులు కమ్మని రాగాలు వినిపిస్తుండగా ఇండ్ల ముందుగా దీవెనలు ఇవ్వగా అమ్మో అంటూ పరగలు రాగాలతో పల్లె
తల్లి నెంబడి పెట్టుకున్నాడు పిల్లగాడు సెంచు వదినాడు గెలవత్తాంటే ఏ విలువ ఏ ప్రేమ మనం నారాయణ నాడికి ఎలా దాటుతా మా తోటలు దాటుకుంటా ఏ నర్రాటి అడవిలా పల్లె పడ్డన్నారా పరపల్లె ఢిల్లీ నగరం ఎప్పుడు వచ్చిందో అవ్వాడాలవాడాలవా మీ అవ్వగారు ఇల్లు ఎక్కడా?
మా అవ్వగారి ఇల్లు ఎక్కడ అంటే ఎన్నడో పెళ్లి చేసుకుని అత్తగారి ఇంటికి పోతుంది. అవ్వగారి ఇల్లు ఎక్కడున్నదో మర్చిపోయాను రా.
ఏమన్నా
అవ్వగారిల్లు మర్చిపోయిన ఆడిది భూమి మీద ఎవతాను ఉంటుందా?
చాలా రోజులు అవుతుంది అప్పుడు గుట్ట.
కొడుకులు కొడుకులు అంటే
అయ్యో అయ్యో అయ్యో
మా అవ్వగారు పిడుచున్నారా? మా అవ్వకు
ఓ పంచ డోలు కొట్టాను ముక్కలు లేకపోతే నేను అత్తాంటి నీ లంచ కొడుకు కాబట్టి కొడుకులో కొడుకులాడ్రి కొడుకులో కోరెట్లు పెట్ట వీళ్ళు అయ్యని చింతలు పెట్ట వీరి మీద మా నువ్వయ్యా కొట్టి కొట్టినా పోవద్దు కదా చేసుకు తిన్న రెక్కలు లేకుండా చేస్తాను కదా లంచ కొడుకు.
అవ్వగారిల్లు మర్చిపోయిన ఆడిది ఉంటుందా భూమి?
అందరూ ఆలిక ఆగు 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 ఇగో గిట్ల పోయి గట్ల తిరిగితే గా మూల కాడ అదే ఇల్లు అంటే ఇగో అక్కడే వాళ్ళు ఉన్నారు అడిగి అత్త కూర్చో.
అక్కడే వాళ్ళు ఉన్నారు పోయి అడిగేస్తా.
హలో సాబాయి మల్లయ్య మల్లయ్య
మల్లయ్య మల్లయ్య
ఓరి ఏవట్టే తేవట్టే తీసి గడ్డ గల్లా ఏవట్టే తీసి గడ్డ గల్లా ఏవట్టే ఓరి తిత్తాడు తిత్తాడు సాబాయి మల్లయ్య మల్లయ్య.